Hi friends, welcome to Mahika Truths. ఈ అమావాస్య తర్వాత గ్రహాలలో మార్పు వల్ల ఈ రాశుల వారికి ధనవృద్ధి ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేటివి దూరం అవుతాయి. ఈ సెప్టెంబర్ నెలలో బుధుడు, సూర్యుడు అలాగే శుక్రుడు వంటి గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటాయి. ఈ గ్రహాల మార్పు ప్రభావం అన్ని రాశుల వారిపైన ఉంటుంది. అయితే ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని రాశులకు అదృష్టంగాను మరికొన్ని రాశులకు చెడుగాను ఉండబోతుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా mesharashi. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల మొత్తం చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ నెలలో చాలా శుభ శుభవార్తలను వింటారు. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు అలాగే జీతాలు పెరిగే అవకాశం ఉంది. అయితే సెప్టెంబర్ రెండవ వారంలో డబ్బు పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీరు చాలా ప్రయాణాలను చేయవలసి ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో మంచి అవకాశాలు లభిస్తాయి. కష్టానికి తగిన ఫలితాన్ని అందుకోబోతున్నారు. అయితే ప్రేమ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహితులకు ఈ నెల బాగానే ఉంటుంది. భాగస్వామితో వివాదాలు ఉన్నప్పటికీ అన్ని సర్దుమణిగే అవకాశం అయితే ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి నుంచి ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. మిథున రాశి. సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారికి కొత్త సవాళ్లతో పాటు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తొచ్చు. ఈ కారణంగా మీ మనసు కొద్దిగా కలత చెందుతుంది. ఎంత అదృష్టం ఉన్నా సరే దురదృష్టం కూడా అంతే వెంటాడుతుంది. ఎంత సంపాదించిన సంపాదన సంపాదన అంతా ఏదో ఒక విధంగా ఖర్చు అవుతూనే ఉంటుంది. మీరు నమ్మిన వాళ్ళే ఎక్కువగా మోసం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో కుటుంబంలో బాధ్యత పెరుగుతుంది. ఈ నెల మొత్తం ప్రశాంతతే ఉండదు. వ్యాపారాలలో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. విద్యార్థులు చదువుపై పెద్దగా ఆసక్తి చూపడం లేదు. కుటుంబ విషయాలలో తప్పుడు నిర్ణయం తీసుకుంటారు. కష్ట నష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక డబ్బు విషయంలో ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలను పెట్టుకోకండి. ఈ నెలలో దూర ప్రయాణాలు అస్సలు కలిసి రావు. కాబట్టి ప్రయాణాలలో జాగ్రత్త కూడా ఉండాలి. సింహరాశి. ఈ సింహరాశి వారికి కూడా సెప్టెంబర్లో బాగా అదృష్టం కలిసి వస్తుంది. విపరీతంగా డబ్బు సంపాదించే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. అయితే కొన్ని ఆటంకాలను మాత్రం ఎదుర్కొనే అవకాశం ఉంది. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాటి నుంచి బయటపడవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఉదయం లేవగానే వినాయకుడి ఫోటోను చూస్తే చాలా మంచిది. ఏదైనా మంచి పని మొదలు పెట్టాలనుకుంటే సోమవారం ప్రారంభించడం మంచిది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈ నెలలో కూడా అద్భుతంగా ఉంటుంది. డబ్బు మిమ్మల్ని అనుసరిస్తుంది. ముఖ్యంగా ఎన్నికల్లో మీరు చాలా డబ్బు సంపాదిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు మీరు ఈ నెలలో చాలా శుభవార్తలను అందుకుంటారు. ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం వరిస్తుంది. మీ కష్టాలను తొలగిపోయే అవకాశం ఉంది. tularashi.
tularashi వారికి కూడా ఈ సెప్టెంబర్ నెల మొత్తం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ నెలలో మీరు చాలా మంచి ఫలితాలను పొందుతారు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఈ నెలలో కొన్ని విజయాలు సాధిస్తారు. డబ్బు పరంగా ఈ నెల మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నెలంతా tularashi వారి జీవితంలో సంతోషం అలాగే అదృష్టం పెరగబోతుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఈ నెలలో మీ గౌరవం అలాగే హోదా పెరుగుతుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ నెలలో పూర్తవుతాయి. ఈ నెలలో మీ సంపద బాగా పెరుగుతుంది. మీ విలాసాల కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యం ఈ నెల మెరుగుపడుతుంది. కుటుంబ ఆదాయం పెరుగుతుంది. డబ్బుకి ఇబ్బంది ఉండదు. డబ్బు విషయాల్లో మీ బంధువులతో వ్యతిరేకత ఏర్పడుతుంది. వివాహం కాని వారికి దూరపు బంధువుతో వివాహం నిశ్చయమవుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్య నుండి ముందుగానే గట్టెక్కాలనుకుంటే ప్రతి సోమవారం రోజున ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా ఈ సెప్టెంబర్లో శుభవార్తలు అందుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. మీ మనసు ఆనందంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ధన ప్రవాహం కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ నెలలో ఎవరైనా పేదవారికి సహాయం చేస్తే పుణ్యఫలితం లభిస్తుంది. మకర రాశి. ఈ రాశి వారికి సెప్టెంబర్ నెలలో అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. సొంతంగా వ్యాపారం చేయాలంటే ఈ నెల కలిసి రాదు. మీ సోదరుల సహకారంతో డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఆలోచించకుండా ఎవరి మాటలు నమ్మకండి. ఒక మాటను నమ్మవద్దు. ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం మరియు శనివారం రోజున తలస్నానం చేయకూడదు. కుంభరాశి. ఈ సెప్టెంబర్ నెలలో కుంభరాశి అదృష్టాన్ని కొనితెస్తుంది. కొత్తగా ఇల్లును కొనుగోలు చేయడంతో పాటు భూములను కొనుగోలు చేస్తారు. డబ్బుకు సంబంధించి అన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. అయితే ఖర్చులు మాత్రం విపరీతంగా పెరుగుతాయి. వీటిని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా రెట్టింపు అవుతుంది. మీ సంపద కూడా బాగా పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరపడతారు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవరిని నమ్మకండి. స్వయంగా మీరే సొంత నిర్ణయాలు తీసుకోవాలి. మీనరాశి. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల చాలా అదృష్టంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి పురోగతి ఉంటుంది. మీరు కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే ఈ నెల మీకు బాగుంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త అందే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు లాభాలు వచ్చే ఛాన్స్ ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.